పవన్ కళ్యాణ్ గారి ఐడియాలజీ కేరళలో పాటిస్తారు, అది ఆయన మాటలోనే ఉందాం.
పంచాయతీలకు నిధులు వారికి నిర్ణయించుకున్న హక్కు లేదు ఈ రోజు దాకా. అదే కేరళలో నేను ఒక నా కోసం కేరళ నుంచి ఒక ప్రత్యేకంగా నన్ను నాకు తెలిసి అంటే మన జనసేన ఆలోచన
ఎప్పుడు జరిగిందంటే ఈ సిచ్యువేషను 2019 ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ రివ్యూ మీటింగ్ ఒక రోజు జరిగింది. అప్పుడు చెప్పిన మాటలు
విధానం చూసి ఎలక్షన్స్ ఓడిపోయిన తర్వాత నేను ఇక్కడ కూర్చుంటే మన ఆఫీస్లో ఒక 4 రోజులు 5 రోజుల తర్వాత ఒక ఆయన ఒక అబ్బాయి వచ్చారు. కేరళ నుంచి ఒక యంగ్ ఐఏఎస్ ఆఫీసర్ మీ దగ్గరికి వచ్చి మాట్లాడతారంటే ఆ అబ్బాయి చెప్పింది ఒకటే, మీరు వెళ్తున్న విధానం చాలా బాగుంది, మీరు ఓడిపోయారు కదా అని చెప్పేసి పార్టీలు అయిపోయిందని మీరు వెళ్ళిపోతే మీలాంటి వాళ్ళు వ్యక్తులు డిసప్పాయింట్ అయిపోయి
కరెక్ట్ చెప్పాడు ఆ అబ్బాయి. ఎవరు కేరళ నుంచి వచ్చి మీలాంటి వ్యక్తులు రాజకీయంలో ఉండాలి, మీలాంటి వ్యక్తులు ఓడిపోయాం కదా అని సైలెంట్ అయిపోకూడదు. ఒక జయప్రకాష్ నారాయణ లాగానో లేకపోతే ఇంకెవరు లాగానో సైలెంట్ అయిపోకూడదు. ఖచ్చితంగా మీలాంటి ఐడియాలజీ కేరళ లాంటి రాష్ట్రంలో మీరు చెప్పే ప్రతి పాయింట్ పాటిస్తారు. అలాంటిది ఆంధ్రప్రదేశ్లో కూడా పాటించే రోజులు రావాలి అని చెప్పి ఆ కుర్రోడు స్వచ్ఛందంగా వచ్చి పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఆధారపడద్దు, మీరు ఉండండి, మీరు ఉండాలి రాజకీయాలు అని చెప్పారు. ఆయన చెప్పకపోయినా ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు ఫిక్స్ అయిపోయారు.
రాజకీయాల నుంచి వెళ్ళిపోతే సమాజానికి చాలా నష్టం జరుగుద్ది. మీరు ఏమైతే మాట్లాడుతున్నారో, మీరు ఏదైతే చెప్తున్నారో అవన్నీ కేరళలో జరుగుతుంటాయి అని చెప్పి కేరళ ఉద్దేశాలని ఆలోచన విధానం నాకు చెప్పారు. అక్కడ పంచాయతీల్లో స్థానిక వ్యవస్థలు ఎలా పనిచేస్తాయి, పాలనా వ్యవస్థలు ఇవన్నీ చెప్తూ అక్కడ నాకు ఆయన ఒక స్థానిక మంత్రులు నా చేత మాట్లాడించాడు. వాళ్ళు నన్ను ఇన్వైట్ చేశారు రమ్మని చెప్పి. నేను ఏమనుకున్నానంటే స్థానిక మన ఎలక్షన్స్ కంటే ముందు మనలో ఉన్న కొద్ది మంది ఒక 10 మంది 12 మంది టీంని తీసుకెళ్లి అసలు ఎలా
అది ఈయన ఐడియాలజీ చూడండి. ఏదో అవినీతి అక్రమాల్లో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాయి, తిట్టండి కొట్టండి పొడి చేయండి అని ఏం చెప్పలా. కేరళలో ఇలా తరహా పాలసీలు ఉన్నాయి, బాగుంది, కేరళ డెవలప్ అవుతుంది, వాళ్ళందరూ కూడా ఆదర్శంగా తీసుకుంటున్నారు మీ పాయింట్లు, మీ ఐడియాలజీ. అలాంటి కేరళకి మీరు రావాలి అని అంటే నేను కూడా తీసుకెళ్దాం అనుకున్నా అని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యే క్యాండిడేట్లకి, ఎంపీ క్యాండిడేట్లకి, వాళ్ళ కార్యకర్తలకు ఆయన చెప్పుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. అది గొప్ప మనసు.
జరుగుతుంది, స్థానిక పంచాయతీలు వాళ్ళు ఎలా అభివృద్ధి చేస్తున్నారు, ఆ వికేంద్రీకరణ ఎలా జరుగుతుంది అంటే ఉదాహరణకి తన ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ గా ఉన్న చోట ఒక గొడవ అయింది నాకు. ఈ రోడ్డు లేయింగ్ లో ప్రతి చోట ప్రతి మనకి బోర్డ్స్ ఉంటాయో లేదో మనకి తీసేస్తారో తెలియదు, ప్రతి బోర్డులో ఈ మెటల్ రోడ్ వేస్తుంటే ఇంత మెటల్ ఉండాలి, ఇంత ఉండాలని ఆ ప్రమాణాలన్నీ రాస్తే ఆ వేసే కాంట్రాక్టర్ ఒక రోజు ఏదో లారీ ఆగిపోతే డిలే చేశారంట ఒక హాఫ్ డే. వాళ్ళు చెప్తారు పంచాయతీకి ఆ నిధులు
అది పంచాయతీ నిధులు ఎలా దుర్వినియోగం అవుతాయి, ఎలా దుర్వినియోగం చేస్తున్నారు అనేది కేరళలో క్వశ్చన్ చేస్తే సామాన్యుడు ఐఏఎస్ ఆఫీసర్ వచ్చి సాల్వ్ చేస్తాడు. అంటే ఒక రోడ్డు వేస్తున్నారు అనుకో, సీసీ రోడ్డు, అక్కడ గ్రావెల్ ఎంత మోతాదులో ఉండాలి, సిమెంట్ ఎంత మోతాదులో వాడాలి, ఐరన్ ఎంత మోతాదులో వాడాలి, ఎన్ని రోజులు క్యూరింగ్ చేయాలి, ఎన్ని రోజుల తర్వాత వాహనాలు వెళ్ళాలి, దీనిపైన ఎంత డెప్త్లో వేయాలి స్లాబ్, అది సీసీ రోడ్ అనేది అన్ని ఇన్స్ట్రక్షన్స్ రాసి ఉంటాయి. దీనికి ఎంత ఖర్చు అయింది, దేనికి దేనికి ఎంత ఖర్చు అయింది అనేది ఒక బోర్డు పెడతారు ఆ సీసీ రోడ్ వేసినప్పుడే, వేసిన రోజే.
సో అది ఆయన చూసి ఇది ఇంత మోతాదులో జరగట్లేదు, ఇక్కడ అవినీతి జరుగుతుందని క్వశ్చన్ చేస్తే అక్కడ ఐఏఎస్ ఆఫీసర్ స్పందించాడు. అలాంటి రాజకీయాలు రావాలి ఆంధ్రప్రదేశ్లో కూడా అని నేను కోరుకుంటాను. అలాంటి ఐడియాలజీ ఉన్న నాయకులు మీరు ఉండాలని చెప్పి కేరళ నుంచి ఒక అబ్బాయి వచ్చి నాకు చెప్పాడు. నేను ఖచ్చితంగా అలాంటి సమాజం కోరుకుంటున్నా, అలాంటి రాజకీయాలు రావాలని కోరుకుంటున్నా. నేను 25 కేజీలు బియ్యం కోసం లేదా ఒక 5 సంవత్సరాల రాజకీయం లేదా 10 సంవత్సరాలు చేసి వెళ్ళిపోవడానికి రాలేదు. నేను 25 సంవత్సరాల యువత భవిష్యత్తు కోసం వచ్చాను. యువతకి ఇప్పటికే రాష్ట్రం విడిపోయిన తర్వాత 10 సంవత్సరాలు గడిచిపోతా వచ్చింది, 5 సంవత్సరాలు గడిచిపోయింది, ఓడిపోయాం మనం, ఇంకో 5 సంవత్సరాలు గడిచిపోద్ది ఇలాగే. అలా కాదు, మనం రాజకీయాల్లో ఉంటే ఏం చేయగలం, రాష్ట్ర అభివృద్ధి ఏంటి, యువతకు ఉద్యోగ అవకాశాలు ఏంటి, IT కంపెనీలు పరిశ్రమలు ఏంటి, రాష్ట్రానికి ఒక రాజధాని అనేది డెవలప్ చేయాలి, పోలవరం కంప్లీట్ చేయాలి, ఇలాంటివన్నీ పెట్టుకుని నేను వచ్చానని చెప్పి ఆ రోజు ఆయన రివ్యూ మీటింగ్లో చెప్పడం జరిగింది. చేసి చూపించారు. ఆయన కమిట్మెంటు, ఆయన నిబద్ధత, నిజాయితీ, విలువలు గల రాజకీయం ఎలా ఉంటుంది అనేది పవన్ కళ్యాణ్ గారి ఎగ్జాంపుల్. 21కి 21 స్ట్రైక్ రేటింగ్ అనేది దేశంలో కాదు ప్రపంచంలోనే ఎవరికి లేదనుకుంటా. ఖచ్చితంగా అలాంటి నాయకులు కావాలి. మనం అంటాం ఎన్ని రోజులు సీఎం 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 అంటే డిప్యూటీ సీఎం అయ్యారు, ఖచ్చితంగా సీఎం కూడా అవుతారు. ఖచ్చితంగా ప్రధానమంత్రి గారి పక్కన కూర్చునే హోదాలో, అంటే ప్రధానమంత్రి గారి హోదాలో ఉంటారని ఇప్పుడే నేను చెప్పను. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి అయితే ఆ క్యాపబిలిటీ ఉంది. సైలెంట్గా ఉంటారు. ఒక సునామీ వచ్చే ముందు ఎంత నిశ్శబ్దంగా ఉంటుందో అంత నిశ్శబ్దంగా ఉంటారు పవన్ కళ్యాణ్ గారు. అన్నీ తెలుసు ఆయనకి. ఆయన ఐడియాలజీ గొప్ప ఐడియాలజీ. That's it. నేను చెప్పేది ఇదే. 2019కి ముందే ఆయన ఊహించారు ఈ రిజల్ట్ వస్తుందని. ఖచ్చితంగా 2024లో ఏం జరుగుద్దో ఆయనకి 2019 ఓటమి తర్వాతే తెలుసు. ఎందుకంటే 5 సంవత్సరాలు మీరు ఎలాంటి నాయకుడిని ఎన్నుకున్నారో ప్రజలకే తెలుసుకుని ప్రజలు మనకు ఓట్లు వేస్తారు, ఖచ్చితంగా ప్రజలు మార్పు కోరుకుంటారని ఆయన ముందే కమిట్మెంట్తో ఉన్నారు. ఆ రోజు రివ్యూ మీటింగ్లో కూడా అదే చెప్పారు. జై హింద్. సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి, వీడియో నచ్చితే షేర్ కూడా చేయండి.